రిజ్వాన్
ఏం నిజాను
ఈసారి గెలిచేది మీరే మేడం. మాకు మాత్రం స్థలం కావాలి, ఇల్లు కావాలి, అంతే నాకు కావాల్సింది
ఆ అమ్మాయి బాధ.
ఇల్లు తప్పకుండా ప్రతి నెల్లూరులో ప్రతి ఒక్కరు ఇల్లు లేకుండా ఎవరు ఉండకూడదు.
అది. సరే మేడం. 18 ఏళ్ళు మేము ఇక్కడికి వచ్చి రావడం, ఓట్లు వేయించుకోవడం, వెళ్ళిపోవడం. మా సమస్యలు ఎవరు పట్టించుకోరు.
పోయినసారి సార్ చేశారు, కానీ లాస్ట్ మినిట్లో డిస్ట్రిబ్యూషన్ అప్పటికి అది ఆగింది, గవర్నమెంట్ మారింది.
గవర్నమెంట్ మారిపోయింది, గవర్నమెంట్ మారిపోయింది.
కక్ష గట్టి ఏంటంటే ఆపేశారు. సరే, దాని గురించి ఆలోచించుకున్న అవసరం లేదు.
ఆలోచించు. నీకు ఒక్క విషయం చెప్తాను.
చెప్పండి.
ఇప్పుడు ఎలక్షన్స్ అప్పుడు వచ్చే పోయేది కాదు, నన్ను నిత్యం నువ్వు చూస్తూనే ఉన్నావు కదా.
మిమ్మల్ని చూస్తున్నాను దాని.
ఇను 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 నీకు సమస్య ఉంటే నేను
చెప్పండి.
కవర్ చేస్తున్నారు.
కోసురు అరుణమ్మ రామ్మ. కోసురు అరుణ.
రకం.
నారాయణ సార్ మిస్సెస్ వస్తే క్యాంపెయిన్
మనోరా
ఏడ నాలుగు ఇల్లు.
ఇంకొకసారి గట్టిగా.
నేను పెడతామా?
సూపర్, చాలు, బ్రహ్మాండంగా యాక్టివ్గా ఉంది. మన నెల్లూరుని అభివృద్ధి చేసుకోవాలంటే నారాయణ గారే మళ్ళీ
ఉంటా అక్క, వెళ్ళిపో. ఆ ఇంట్లో జలకం ఉన్న ఇంట్లో వెళ్ళిపో.
సార్ తెలుగుదేశాన్ని సపోర్ట్ చేయండి.
వెళ్ళిపో, వెళ్ళిపో. పాంప్లెట్ ఉందా?
మనకి నెల్లూరుని ఇంకా డెవలప్ కావాలంటే తప్పకుండా తెలుగుదేశం రావాలి. తెలుగుదేశాన్ని సపోర్ట్ చేయాలి.
అమ్మా పెంచి ప్రసాద్ కూడా చెప్పమ్మ తల్లిని,
పాంప్లెంట్ ఒకరా సార్.
ఓకేనా?
Okay madam.
అక్కడ బాగా అలా కొంచెం కొంచెం.
రెండు ఆవిడ అసలు ఫోటో తీసుకోవాలి. సార్ అంతే సార్.
భార్య ఓటు ఒక దగ్గర, భర్త ఓటు ఒక దగ్గర.
అంతే, ఎవరి నమ్మకానికి ఆన్సర్ అయిపోతా ఉంటాయి.
ఎటంటే మేడం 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 ఓటు నా దగ్గర, అన్న ఓటు వేరే. అంటే 94 అంటే ఒకప్పుడు అన్నీ మిక్స్ అయినాయి, డివైడ్ అయ్యాయి. నమస్తే. నేను చెప్పాలి అమ్మా, అమ్మా.
అన్న చెప్పండి కావాలి. Okay madam.
తప్పకుండా తెలుగుదేశానికి ఓటేసి మేమైతే మేడం ఇక్కడ 18 సంవత్సరాలు వచ్చి మాకు ఇప్పటిదాకా స్థలం రాలా.
ఏం ప్రాబ్లం ఉంటే మేడం చెప్పు, నేను చూస్తాను.
ఓట్లు ఎప్పుడు వచ్చి కనిపిస్తారు, అంత వెళ్ళిపోతారు.
అట్లా కాదమ్మా, నువ్వు నీకు ఇల్లు కావాలా, అది నీ సమస్య.
మాకు ఇల్లు కావాలి, మా సమస్య.
అది ఓట్లప్పుడు కాదు, పోయినసారి వీళ్ళు అప్లై చేశారో చేయలేదు మేడం వీళ్ళు.
అదే ఇద్దరు మాకు ఆడపిల్లలు.
ఇప్పుడు నెక్స్ట్ అప్లై చేపిస్తాను. ఈ అమ్మాయి పాపం మనతో యాక్టివ్గా ఉంది.
మనము అన్నీ రెడీ చేసి పెట్టించారు, కానీ ఇచ్చే టైంకి ఎలక్షన్స్ వచ్చి ఆగింది. అది ఇచ్చేస్తే ఎక్కడ మనకి తెలుగుదేశం పార్టీకి గుడ్ will వస్తుందో, ఎక్కడ మంచి పేరు వస్తుందో అని చెప్పి కక్షతో ఆపేస్తున్నారు. రేపు మన పార్టీ రావాలి, పార్టీ వస్తే ఫస్ట్ సార్ చేస్తున్న పని ఏంటంటే ఆ ఇల్లు అందరికీ ఇప్పించడం, అవునా?
ఎలక్షన్స్.
తర్వాత ఎవరెవరైతే అప్లై చేసుకోలేదో వాళ్ళకు కూడా ఖచ్చితంగా చెప్పాను, ఇబ్బంది ఏం లే, కానీ నమ్మకం పెట్టుకో ఖచ్చితంగా. నెల్లూరు వాస్తవ్యులందరికీ నా నమస్కారాలు. ఈరోజు 39వ డివిజన్లో అధ్యక్షుడు అనంగ ప్రసాద్ గారితో కలిపి 93వ బూత్లో దాని యొక్క మొత్తం దాని యొక్క బూత్ కన్వేయర్ అయితే కానీ, బూత్ లీడర్స్ అయితే కానీ, ప్రతి ఒక్కళ్ళు మహిళా శక్తి సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరూ పాల్గొనటము, అందరూ కలిసి ఒకే పదంలో నడిచి ప్రతి ఇంటింటికి బయలుదేరి వెళ్ళి ప్రతి ఒక్కరిని కలవటము చాలా ఆనందదాయకంగా ఉంది. వెళ్ళి కలవటంలో ఆనందదాయకము అంటే ఏంటంటే వాళ్ళు ఇచ్చే సపోర్టు. ఒక ఆమె అయితే ఇట్లా ఒక అక్క ఇచ్చి పట్టుకొని చెప్తా ఉన్నాం అనమాట. విన్నారు విన్నారు విన్నారు, ఏమీ ముందు ఏమీ ఎక్స్ప్రెషన్ లేదనమాట. 2 నిమిషాల తర్వాత అంతా విని, అమ్మా ఇదంతా అవసరమా, వేసేది దానికే, మేము వేసేది మీరు అడిగినా అడగకపోయినా వేసేది దానికే, నువ్వు వచ్చినా రాకపోయినా అడిగినా అడగకపోయినా వేసేది దానికే, వేసేది తెలుగుదేశం పార్టీకే, నారాయణ సార్కే వేస్తాము, మేము గెలిపించుకోవటము మాకు అవసరం, మాకు అవసరం గెలిపించుకోవటం అని ఆ అక్క ఒక అక్క ఆశీర్వదించి పంపించింది. ఇంకొక దగ్గరికి వెళ్తే, అమ్మ మేము డిపాజిట్ కట్టాము, ఇల్లు ఇస్తాము అన్నారు, అంతేనమ్మా ఈరోజు బాడుగింట్లో ఇచ్చి బాడుగులు కట్టుకోలేకుండా అవస్థ పడతా ఉన్నాము, ఎలా అమ్మా ఇలా అయితే అనేసి అడిగింది. అది ఇది కక్ష సాధింపు చర్యమ్మ, అందుకని అంటే అంతా ఇళ్ళు అన్నీ రెడీ అయిపోయినాయి, మీకు తెలుసు కదా, అక్కడంతా రెడీగా ఉన్నాయి. ఎలక్షన్ కోడ్ రావటం వలన ఆఖరి నిమిషంలో అది ఇవ్వలేకపోవటం, పంపిణీ జరగకపోవటం జరిగింది. కానీ ఈసారి మన తెలుగుదేశం పార్టీ రావటం ఖాయము, నారాయణ గారు గెలవటం ఖాయము, తెలుగుదేశం పార్టీ రావటం ఖాయము. వచ్చిన వెంటనే మొట్టమొదటిగా సారు చేయబోయే పని ఏంటి అంటే ఆ కట్టిన ఇళ్ళు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళందరికీ పంపిణీ చేయటం. సో మీ ఇల్లు ఫస్ట్ చేసే పని అదే. సో ఖచ్చితంగా మీకు ఇల్లు వస్తుంది. నెల్లూరులో ఇల్లు లేని వాళ్ళు అనేది ఉండకూడదు అనేది సార్ యొక్క లక్ష్యం, ఆయన యొక్క కల. దాన్ని తప్పకుండా ఈసారి గెలిచి మీరందరూ గెలిపిస్తారని తెలుసు. సారు అది ఖచ్చితంగా నిజం చేస్తారు అని చెప్పి అలా ఒక్కొక్క ఇంటిని అలా మాట్లాడుకుంటూ ఉంటే ఒక్కొక్క విషయము వాళ్ళ వైపు నుంచి నాకు భరోసా, నేను వాళ్ళని అడగటం అనే దానికన్నా నేను వెళ్ళి కలిసిన వెంటనే వాళ్ళ వైపు నుంచి ఒక భరోసా తీసుకొని ముందుకు కదలటం లాగా.